Shobhita Naga చైతన్యల పెళ్లి ఈ నెల నాలుగవ తేదీన జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. గత మూడేళ్లుగా ప్రేమించుకున్న ఈ జంట గత నెల డిసెంబర్ నాలుగవ తేదీన పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అయితే వీరి నిశ్చితార్థం ఆగస్టులో జరగ్గా అప్పటి నుంచే ట్రెండింగ్లో ఉంది వీళ్ళ యొక్క పెళ్లి టాపిక్. ఇక మొన్నటికి మొన్న నాగార్జున, నాగ చైతన్య శోభితకు కొన్ని కండిషన్స్ పెట్టినట్టు వార్తలు వైరల్ అవ్వగా ఇప్పుడు మరో షాకింగ్ సీక్రెట్ నెట్టింట్లో చర్చలు చేస్తోంది. అదేంటంటే naga chaitanya శోభితా ధూళిపాల మధ్య ఏజ్ గ్యాప్. అవును, వాళ్ళిద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఎంతంటే శోభితాకు ముప్పై రెండేళ్ల వయసు ఉండగా నాగ చైతన్యకు ముప్పై ఎనిమిదేళ్ల వయసు. అంటే వీరిద్దరి మధ్య ఆరేళ్ల ఏజ్ గ్యాప్ ఉంది. ప్రస్తుతం ఇదే విషయం నెట్టింట్లో వైరల్ అవుతోంది. అయితే అక్కినేని అఖిల్కు పెళ్లి కుదరగా ఇప్పటికే వారికి నిశ్చితార్థం కూడా అయిపోయింది. అక్కినేని అఖిల్ వయసు ముప్పై ఏళ్ళు ఉండగా జైనబ్ రావ్టికి ముప్పై ఎనిమిదేళ్ల వయసు. అంటే అఖిల్ కంటే జైనబ్ తొమ్మిదేళ్లు పెద్దది. కేవలం అఖిల్ కంటేనే కాదు, naga chaitanya శోభిత కంటే కూడా పెద్దది. ప్రస్తుతం ఇదే విషయం నెట్టింట్లో వైరల్ అవుతోంది. మరి ఈ విషయంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.